Welcome back. మంచిర్యాల జిల్లా లక్సెట్టిపేట్ మున్సిపాలిటీలోని ఉత్కూర్లో విషాదం చోటు చేసుకుంది. తొమ్మిది నెలల బాలుడు కూల్ డ్రింక్ మూత మింగి మృతి చెందాడు. ఆసిఫాబాద్ లో కానిస్టేబుల్ గా పనిచేస్తున్న సురేందర్ కుటుంబ సమేతంగా మార్చి తొమ్మిదిన లక్సెట్టిపేట్ మండలంలో కొమ్ముగూడెంలోని ఓ శుభకార్యానికి హాజరయ్యారు. అక్కడ సురేందర్ కుమారుడు రుద్ర అయాన్ ఆడుకుంటూ కూల్ డ్రింక్ మూత మింగాడు. వెంటనే గమనించిన తల్లిదండ్రులు ఆసుపత్రికి తీసుకెళ్లగా చికిత్స పొందుతూ చిన్నారి మృతి చెందాడని తెలిపారు డాక్టర్లు. బాబు మృతితో కుటుంబం విషాదంతో నిండిపోయింది. ఈ ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
మా కోడళ్ళది కొమ్ముగూడెం. వాళ్ళు పోషమ్మ చేసుకున్నారు, ఆడపోషమ్మ చేసుకుంటే వాళ్ళు ఇక బిడ్డ అల్లుడు అందరూ సరదాగా వేళ్ళు. ఇక పిల్లలు వీళ్ళందరూ వాళ్ళ డాడీ దగ్గరనే ఉన్నారు. వాళ్ళ డాడీ దగ్గర నుండి ఇక ఏదో వాళ్ళు ఇక వేరే వాళ్ళ సంథింగ్లో వాళ్ళు ఉన్నారు. ఈ పిల్లని అంత అబ్జర్వ్ చేయలే. చేయకపోవట్లా పిల్లగాడు చిన్న మూత పట్టుకొని ఆ నోట్లో పెట్టుకో నోట్లో పెట్టుకునేసరికి పిల్ల దాన్ని గ్రహించలేదు. గ్రహించకపోవడం వల్ల దానికి ఆ గొంతుకల ఇటు ఆడకుండా అటు ఆడకుండా అక్కడ జరిగింది. మంచిర్యాల హాస్పిటల్ తీసుకపోతే శ్వాస అయిపోయింది, ఏం లేదని ఆ రిటర్న్ ఇప్పుడు మంచిర్యాల నుండి లక్ష్మీపేట ఆ సొంత ఇంటికి పంపించారు.